Welcome to P M seven Politics. G S T two point O అమల్లోకి రావడంతో నేటి నుంచే వినియోగదారులకు ఊరట లభిస్తోంది. తాజాగా జరిగిన యాభై ఆరవ జీఎస్టీ కౌన్సిల్ సమావేశంలో కేంద్ర ప్రభుత్వం కీలక నిర్ణయాలు తీసుకుంది. ఇప్పటి వరకు ఉన్న పన్నెండు శాతం మరియు ఇరవై ఎనిమిది శాతం పన్ను స్లాబ్లను తొలగించి ఇకపై కేవలం ఐదు శాతం నుంచి పద్దెనిమిది శాతం స్లాబ్లను మాత్రమే కొనసాగించాలని ప్రకటించింది. ఈ మార్పులతో కొన్ని వస్తువుల ధరలు గణనీయంగా తగ్గనున్నాయి. ప్రజలు ఎక్కువగా ఉపయోగించే వెన్న, నెయ్యి, పన్నీర్, వంట నూనెలు, ప్యాకేజ్డ్ గోధుమ పిండి, సబ్బులు వంటి వస్తువుల ధరలు తగ్గాయి. అలాగే ఎలక్ట్రానిక్స్, గృహోపకరణాల ధరలు కూడా తగ్గాయి. ముఖ్యంగా ఎయిర్ కండిషనర్లు, డిష్ వాషర్లు, టెలివిజన్లు, ఇరవై ఐదు వేల రూపాయల లోపు స్మార్ట్ ఫోన్లు తక్కువ ధరలలో లభించనున్నాయి. ఆటోమొబైల్ రంగంలోనూ మారుతి సుజుకి కార్లలో కొన్ని మోడళ్లు, త్రీ ఫిఫ్టీ సీసీ లోపు బైక్లు వినియోగదారులకు చౌకగా అందుబాటులోకి రానున్నాయి. అదే విధంగా పిల్లల నాప్కిన్లు, ట్రాక్టర్ టైర్లు, బయో పెస్టిసైడ్స్, మైక్రో న్యూట్రియన్స్ ధరలు తగ్గాయి. విద్యార్థులకు మంచి వార్త ఏంటంటే ఎక్సైజ్ పుస్తకాలు, పెన్సిల్స్, నోట్ బుక్స్ పై పన్నును పూర్తిగా రద్దు చేశారు. ఇకపై వీటిపై సున్నా శాతం జీఎస్టీ అమల్లో ఉంటుంది. ఆరోగ్య బీమా, జీవిత బీమా ప్రీమియంలపై కూడా జీఎస్టీ రద్దు చేశారు. అయితే మరోవైపు పాన్ మసాలా, గుట్కా నమిలే పొగాకు, సిగరెట్లపై పన్ను ఇరవై ఎనిమిది శాతం నుంచి నలభై శాతంకి పెరిగింది. అలాగే కార్బోనేటెడ్ సాఫ్ట్ డ్రింక్స్, కెఫిన్ పానీయాలు, ఫ్రూట్ ఫిజ్జీ డ్రింక్స్ ధరలు కూడా పెరుగుతున్నాయి. లగ్జరీ కారు, పెద్ద మోటార్ సైకిళ్లు, ప్రైవేట్ విమానాలు, రివాల్వర్లు, పిస్టల్స్ పై పన్ను నలభై శాతంకి పెంచారు. బొగ్గు, లిగ్నైట్ పై పన్ను ఐదు శాతం నుంచి పద్దెనిమిది శాతంకి పెంచగా బయోడీజిల్ పై పన్నెండు శాతం నుంచి పద్దెనిమిది శాతంకి పెంచారు. అలాగే రెండు వేల ఐదు వందల పైగా ధర ఉన్న ప్రీమియం వస్త్రాలు, టెక్స్టైల్స్, హై వాల్యూ కాటన్ దుప్పట్లు పన్ను పద్దెనిమిది శాతం అమల్లోకి వస్తుంది.